నమస్తే, welcome to T V fifteen news. Amaravati రాజధానిలో మే రెండవ తేదీన అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరు కానున్న సభా ప్రాంగణాన్ని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే డాక్టర్ అరవింద బాబు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రాజధాని పునర్నిర్మాణ శంకుస్థాపన పనుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఒక పక్క రాజధాని నిర్మాణ పనులకు శంకుస్థాపన పనులు జరుగుతుంటే మరోపక్క మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి ప్రజలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం అతని కుటిలమైన ఆలోచనలను ప్రతిబింబిస్తుందని అన్నారు. గోపిరెడ్డికి నీతి నిజాయితీ లేదన్నారు. అధికార మదంతో ఎంతో మంది tdp కార్యకర్తలను కేసులు పెట్టి వేధించింది నిజం కాదా అని ప్రశ్నించారు. నేను ఎక్కడ ఓడానో అక్కడే గెలిచానని చెప్పారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన కార్యక్రమం మొత్తం కూడా మే రెండో తేదీన నరేంద్ర మోడీ గారి పర్యటనని విజయవంతం చేయాలి. ఆ కార్యక్రమానికి మరి అక్క చెల్లెలు అన్నదమ్ములందరూ కూడా మరి ఎంతో ఉత్సాహంగా మళ్ళీ ఎలక్షన్ రోజు ఏ విధంగా వెళ్ళామో పోలింగ్కి అదే విధంగా మనం అమరావతి రాజధాని వెళ్ళాలి, ఆ శంకుస్థాపన కళ్ళారా చూడాలి, రాముల వారి పట్టాభిషేకం చూడటానికి జనమంతా ఎట్లా పరిగెత్తుకుంటూ వెళ్ళారో ఆ విధంగా మనం అమరావతి రాజధానికి వెళ్ళాలి. అమరావతి రాజధాని మనకు అయోధ్య లాంటిది గుర్తుపెట్టుకోండి. అమరావతికి మహారాజు ఎవరు? chandrababu నాయుడు గారు, గుర్తుపెట్టుకోండి. అరవింద్ బాబుని చూసి ఒక కులంతోటో మతంతోటో డబ్బులతోటో మనం ఎప్పుడు గెలవలేము. కులం కాదు కావాల్సింది, ఇక్కడ గుణం కావాలి. గుణాన్ని చూసి అరవింద్ బాబు ఓట్లు వేశారు, మానవత్వం చూసి నాకు ఓట్లు వేయడం జరిగింది. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కబడ్దార్, నువ్వు ఏమేం పాపాలు చేసావో అవన్నీ కూడా కక్కిస్తాను, గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా వైసీపీ నాయకులు కార్యకర్తలు ఇంతకుముందు తప్పులు చేసిన వాళ్ళందరినీ కూడా క్షమించి వదిలేశాను ఇప్పుడు దాకా. నువ్వు ఒక్కసారి కనుక నోరు కనుక తెరిచావంటే నీ నాలుక కత్తిరిస్తాను, గుర్తుపెట్టుకో గోపిరెడ్డి. నేను ఈ సంవత్సరంలో కూడా ఎప్పుడు కూడా ఈ విధంగా మాట్లాడాల, రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయొద్దు, గ్రామాల్లో అలజడి సృష్టించొద్దు. ఇవాళ గ్రామాలన్నీ కూడా ప్రశాంతమైన వాతావరణంలో బతుకుతున్నాయి. ఇక్కడ కులం లేదు, మతం లేదు. వైసీపీలో ఉన్న చాలామంది నాయకులు కార్యకర్తలు అరవింద్ బాబు ఓట్లేస్తారు, గుర్తుపెట్టుకో. అది గుర్తుపెట్టుకొని దానికి గౌరవం ఇచ్చి కూడా వైసీపీ నాయకులు తప్పు చేసినా కానీ నేను ఇప్పటిదాకా క్షమించి వదిలేశాను. నువ్వు ఒక్కసారి నోరు తెరిచి మాట్లాడావంటే మాత్రం రోడ్డు మీద కూడా తిరగమని చెప్తున్నాను. నీ ఒక్క నువ్వు ఎంతమందినైనా తెచ్చుకో, ఈ అరవింద్ బాబు ఒక్కడే వస్తాడు, ఒక్కడే సమాధానం చెప్తాను, గుర్తుపెట్టుకో గోపిరెడ్డి. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఒక డాక్టర్గా కత్తి పట్టుకొని తిరిగేవాడిని, ఇవాళ ఎమ్మెల్యేగా ధైర్యం అనే ఆయుధాన్ని కత్తి పెట్టి తిరుగుతా ఉన్నాను, గుర్తుపెట్టుకో గోపిరెడ్డి. ఎప్పుడు కూడా ఇంకోసారి మాట్లాడేవంటే నీకు తగిన గుణపాఠం చెప్తాడు మీ అరవింద్ బాబు, గుర్తుపెట్టుకో గోపిరెడ్డి.
ఒక్కటి గుర్తుపెట్టుకో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఐదేళ్లు కోడలు గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా అయ్యారు. ఏనాడన్నా కులానికి మచ్చ తెచ్చాడా చెప్పండి? రాష్ట్రానికి మచ్చ తెచ్చాడా చెప్పండి? గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గుర్తుపెట్టుకో, కాసు వాళ్ళ కుటుంబం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు. ఆయన కూడా ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఎంపీగా అయ్యారు. ఈ నర్సరావుపేటనానికి ప్రజలందరూ కూడా వారి కుటుంబం అంటే అందరికి కూడా ఇష్టం. ఎందుకు? వాళ్ళకున్న నీతి నిజాయితీ. ఇటువంటి నాయకుల్ని మీరు ఎప్పుడు స్మరించుకోవాలి.